Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే వేదవతి, ప్రేమ, నర్మద, రామరాజు, ధీరజ్ కలిసి ఒకేసారి భోజనం చేసేలా చేసి ఇద్దరిని కలపాలని చూస్తూ ఉంటారు. అందుకోసం రామరాజు, ధీరజ్ ఇద్దరు ఒకేసారి భోజనం చేసేలా ప్లాన్ చేస్తారు. ఇక రామరాజు భోజనం చేస్తూ ఉంటే ప్రేమ కూడా ఏంటి ఆకలేస్తుందని చెప్పి ఇంకా వెళ్ళలేదేంటి, వెళ్ళి తిను అని చెప్పగానే ఇక ధీరజ్ కూడా ప్రేమ వైపు అనుమానంగా చూస్తూ అసలు ఏమైంది నీకు అని ఇక భోజనం చేయడానికి వెళ్తాడు. ధీరజ్ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ రామరాజు భోజనం తింటూ ఉంటాడు. అది చూసి ధీరజ్ అక్కడే ఆగిపోయి నిల్చుండిపోతాడు. అప్పుడు వేదవతి, రే చిన్నుడా, ఏంట్రా అక్కడే ఆగిపోయావేంటి, రా నీకు కూడా భోజనం వడ్డిస్తాను అని చెప్పగానే ధీరజ్ వెళ్ళి భోజనం తినడానికి కూర్చుంటాడు. రామరాజు మాత్రం కోపంగానే చూస్తూ ఉంటాడు. ధీరజ్ అక్కడ భోజనం చేయడానికి కూర్చోగానే వేదవతి ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి ప్రేమ, నర్మద అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ధీరజ్ ప్లేట్లో భోజనం పెట్టగానే ధీరజ్ భోజనం తింటూ ఉంటే అప్పుడే రామరాజు కోపంగా ధీరజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఉదయం ధీరజ్ అన్న మాటలన్నీ కూడా గుర్తుకు వస్తాయి. దాంతో కోపంతో రగిలిపోయి వెంటనే భోజనం మించి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి, ఏంటండి భోజనం మించి అలా లేచి వెళ్ళకూడదండి అని చెప్తున్నా కూడా రామరాజు మాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. రామరాజు అలా భోజనం చేయకుండా వెళ్ళేసరికే ధీరజ్ కూడా చాలా బాధపడతాడు. ఇక ధీరజ్ కూడా భోజనం తినకుండానే అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి ప్రేమ, నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, రే చిన్నుడా, నువ్వైనా భోజనం తినరా అని బ్రతిమలాడుతున్నా కూడా ధీరజ్ మాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ధీరజ్ చెయ్యి కడుక్కొని పెరట్లో చాలా బాధపడుతూ ఉంటాడు. రామరాజు భోజనం తన వల్లే తినలేదు అని ధీరజ్ కుమిలిపోతూ ఉంటాడు. ఇక వేదవతి ధీరజ్ దగ్గరికి వెళ్ళి, రే చిన్నోడా, ఏంట్రా అలా భోజనం మించి లేచి వెళ్ళిపోవచ్చా? ఉదయం అంతా ఆ డెలివరీ బాయ్ జాబ్ చేసి ఏం తిన్నావో ఎలా ఉన్నావో, రాత్రైనా కడుపు నిండా భోజనం చెయ్యొచ్చు కదరా అని అంటే, ఎలా అమ్మా, ఎలా నేను కడుపు నిండా భోజనం చేయగలను?
నా వల్లే కదా, నా వల్లే నాన్న భోజనం తినకుండా కడుపు మార్చుకొని వెళ్ళిపోయాడు. నేను ఆ టైంకి భోజనం తినడానికి రాకుండా ఉంటే నాన్న తినేవాడమ్మా అని ధీరజ్ బాధపడుతూ ఉంటే వేదవతి, రే మీ నాన్న గురించి నీకు తెలీదారా? మీ నాన్న అలాగే కోప్పడతారు, ప్రతిసారి మీ నాన్న మాటలు పట్టించుకోవద్దురా, ఆయన నిన్ను దూరం చేసుకొని మీ నాన్నే తప్పు చేస్తున్నాడు అని అంటే ఇక ధీరజ్, లేదమ్మా నాన్న నన్ను దూరం పెట్టడంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్పగానే వేదవతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ప్రేమ నర్మదా కూడా ధీరజ్ మాటలకి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. రే ఏమంటున్నావురా, మీ నాన్న నిన్ను అన్నేసి మాటలు అంటున్నా కూడా మీ నాన్న చేసిందే తప్పు కాదంటావేంటి అని అంటే, అవునమ్మా నాన్న నాతో అలా ఉండడానికి, నన్ను దూరం చేసుకోకపోవడానికి కారణం నేనే కదా. నేను ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్ల, తన మెడలో తాళి కట్టడం వల్లే కదా నాన్న నన్ను ఇంతలా ద్వేషిస్తున్నాడు. అయినా నాన్న బాధలో కూడా అర్థం ఉందమ్మా. 25 ఏళ్ల నుంచి ఆ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని, నాన్నని ఎన్ని మాటలని ఎంతలా అవమానిస్తున్నారో తెలిసి కూడా నేను ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని నాన్నకి నా పైన కోపంగా ఉంది, అంతే అమ్మా అని చెప్పగానే, రే అసలు ఆ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో చేసుకున్నావో మీ నాన్నకి తెలీదు కదరా అని అంటే, తెలీదు కాబట్టే అలా మాట్లాడుతున్నారమ్మా, ఇదంతా నా వల్లే అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నర్మదా కూడా ప్రేమని ఓదార్చుతూ ఉంటుంది. ధీరజ్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వేదవతి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద వేదవతి దగ్గరికి వెళ్ళి ఓదార్చుతూ ఉంటారు. అత్తయ్య ఊరుకోండి అత్తయ్య, కొన్ని రోజులాగితే సమస్యలు అవే తీరిపోతాయి అని ఓదార్చుతూ ఉంటే, ఎలాగే ఎలాగే తీరిపోతాయి? ఈ తండ్రి కొడుకులు కలవాలని, వీళ్ళ మధ్య సఖ్యత ఏర్పడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అన్నీ వృధాగానే అయిపోతున్నాయి. ఈ తండ్రి కొడుకులు ఎప్పటికీ కలుస్తారో ఏంటో. పాపం చిన్నాడు చెయ్యని తప్పుకి ఎంతో బరువుని, ఎంతో శిక్షని అనుభవిస్తున్నాడు. అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను, ఇక ఆ తండ్రి కొడుకుల మధ్య ఇలా దూరం పెరగకూడదు అని చెప్పగానే ప్రేమ నర్మద షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య ఏమంటున్నారు మీరు అని అంటే ఇక ప్రేమ కూడా అవునత్తయ్య ఏం చేయబోతున్నారు అని అంటుంది.
ఇక వేదవతి ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేసింది నేనే అని మీ మామయ్య గారితో చెప్పేస్తాను అని చెప్పగానే ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటత్తయ్య ఏమంటున్నారు మీరు అని అంటే, అవును నా వల్లే కదా చిన్నాడు ఇన్ని బాధలు పడుతున్నాడు, ఆ రోజు నేను చెప్పడం వల్లే కదా చిన్నాడు ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టింది, దీనంతటికీ కారణం నేను, కానీ శిక్ష మాత్రం చిన్నోడు అనుభవిస్తున్నాడు. వెళ్ళి మీ మామయ్య గారితో నిజం చెప్తాను, కావాలంటే ఆ కోపం నా మీద ఉన్నా కూడా నేను భరిస్తాను అని వేదవతి అంటూ ఉంటే ప్రేమ నర్మద వద్దత్తయ్య, మామయ్య గారు మిమ్మల్ని చాలా కోప్పడతారు, ధీరజ్ని ఎంతలా దూరం పెడుతున్నారో మిమ్మల్ని కూడా అంతకంటే ఎక్కువే దూరం పెడతాడు. ఆ దూరాన్ని ధీరజ్ తట్టుకోగలిగారు, కానీ మామయ్యని ప్రాణంగా ప్రేమించే మీరు మామయ్య నుండి దూరాన్ని తట్టుకోలేరత్తయ్య అని ప్రేమ నర్మద ఇద్దరు కూడా వేదవతిని ఆపుతూ ఉన్నా కూడా నేను చెప్పే తీరుతాను, ఈ విషయంలో ఎవరి మాట వినను అని వేదవతి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అడ్డుగా వచ్చి ఎక్కడికమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, రే చిన్నడా, దీనంతటికీ కారణం నేనే కదరా, నా వల్లే కదా నీకు మీ నాన్నకి మధ్య ఇంత దూరం ఏర్పడింది. ఆ రోజు నేను చెప్పడం వల్లే కదా నువ్వు ప్రేమని పెళ్లి చేసుకుంది. అలాంటప్పుడు దీనంతటికీ కారణం నేనే కదా, అందుకే మీ నాన్నతో నిజం చెప్పేస్తాను. అప్పుడు నీ గురించి, నీ మంచితనం, నీ గొప్పతనం మీ నాన్న తెలుసుకొని నిన్ను గుండెలకి హత్తుకుంటారా అని అంటే అప్పుడు ధీరజ్, వద్దమ్మా, నన్ను దగ్గరికి తీసుకోవడం కాదు, నిన్ను ఎన్ని రోజులు అబద్ధం చెప్పినందుకు, ఇంత పెద్ద నిజం దాచినందుకు ఇక జీవితంలో క్షమించడమ్మా. నాన్న కోపం నా ఒక్కడికే సొంతం కావాలి, ఇంకెవరికి వద్దు, వద్దమ్మా, నువ్వు నాన్నకి నిజం చెప్పొద్దు అని అంటే ఇక వేదవతి అది కాదురా అని అంటున్నా కూడా ఇక ధీరజ్ వెంటనే వేదవతి చెయ్యిని చేసి తన తలపైన పెట్టుకొని, అమ్మా నువ్వు ఈ నిజాన్ని నాన్నకి చెప్తే మాత్రం నా మీద ఒట్టే అనగానే ఇక వేదవతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ప్రేమ నర్మదా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ధీరజ్ అలా అనేసరికి ఇక వేదవతి చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. రేయ్ ఏంట్రా ఎంతకాలమని ఈ బరువుని మోస్తావు అని అంటే, ఇన్ని రోజులు బరువు అనిపించిందమ్మా, కానీ ఇప్పుడు అలవాటైపోయింది అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి వేదవతి, ప్రేమ నర్మదాలు బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక చందు ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే చందు ఫోన్కి ఒక కాల్ అయితే వస్తుంది. ఆ కాల్ని చూసి చందు ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు.
ఆ ఫోన్ చేసేది ఎవరో కాదు, సేటు. సేటు ఫోన్ చేయడం చూసి చందుకైతే కాళ్ళు చేతులు ఆడకుండా ఉంటాయి. ఇదేంటి, సేటు నాకు ఇచ్చిన గడువు అయిపోయింది, డబ్బు కోసమే ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు నా కాడ డబ్బు లేదు, ఇప్పుడేం చెప్పాలి అని సేటు ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే వల్లిని అడగాలి అని చెప్పి వల్లి వల్లి అని పిలుస్తూ ఉంటాడు. ఇక వల్లి, ఏంటి బా, ఏంటి పిలిచావు? ఆఫీస్కి వెళ్తున్నావు కాబట్టి ఏదైనా మామూలు కావాలని పిలిచావా అని సిగ్గుపడుతూ దగ్గరికి వస్తూ ఉంటుంది. వల్లి, అది కాదు, నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని రమ్మన్నాను అని అంటే, ఏంటి బా అంత ముఖ్యమైన విషయం అని అంటే, అదే వల్లి, నేను చెప్పాను కదా, నేను ఆ సేటుకి వడ్డీ లెక్క తీసుకున్న 10 లక్షలు కట్టాలి అని మీ అమ్మ వాళ్ళు ఏమన్నారు, ఆ డబ్బు ఎప్పుడు ఇస్తానన్నారు అని చెప్పగానే ఇక వల్లి గుండెలు జారిపోతాయి. అయ్ బాబోయ్, ఇదేంటి మళ్ళీ ఆ 10 లక్షల విషయమే మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నేను ఏం చెప్పి తప్పించుకోవాలి అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి, ఏమి మాట్లాడవేంటి, మీ వాళ్ళు ఏమన్నారు, ఊరు నుంచి వచ్చారు కదా అని అంటే, ఏమో బా నాకు తెలీదు అని అంటుంది. తెలీదా? ఏంటి వల్లి, నేను ఇంత టెన్షన్ పడుతున్నా నువ్వు అంత కూల్గా పట్టించుకోకుండా ఎలా ఉన్నావు? మీ వాళ్ళకి ఫోన్ చేసి డబ్బు గురించి అడగాలి కదా అని చందు అంటూ ఉంటాడు. ఇక చందు, సరే వల్లి, ఇక లాభం లేదు, వీళ్ళని ఫోన్లో అడిగితే కుదరదు, నేనే నేరుగా మీ ఇంటికి వెళ్ళి అసలు విషయం తేల్చుకుంటాను, మీ వాళ్ళని గట్టిగా అడిగి డబ్బు తీసుకొస్తాను అని చందు అంటూ ఉంటే ఇక వల్లి అయితే షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. బా, అంత పని చేయకు, పెళ్ళైన కొత్తలోనే అత్తగారితో గొడవ పెట్టుకుంటే చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు? మీరు మా ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకున్నారని మా మామయ్య గారికి తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పగానే, మరి ఎలా వల్లి అని అంటూ ఉంటుంది. ఇక వల్లి కొత్త నాటకం ఆడుతూ, నేను ఇప్పుడే మా అమ్మకి ఫోన్ చేస్తాను బా అని తన ఫోన్ తీసి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్లో ఎవరు మాట్లాడకపోయినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా మీరు ఊరి నుంచి రాలేదా అని అంటే రాలేదు అన్నట్లుగా అంతా నాటకం ఆడుతూ ఉంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత, బా విన్నావు కదా, మా వాళ్ళు ఇంకా ఊరు నుండి రాలేదు, రావడానికి ఇంకా టైం పడుతుందని చెప్తున్నారు అని అంటే, ఏంటి వల్లి మీ వాళ్ళు మరీ ఇంత అజాగ్రత్తగా ఉన్నారేంటి, ఇక్కడ నా పరిస్థితిని అర్థం చేసుకోకుండా అలా ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి చందు అయితే చాలా అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చందు వెళ్ళిపోయిన తర్వాత వల్లి, అమ్మో ఏం చేయాలి, రోజు రోజుకి ఈ 10 లక్షల మ్యాటర్ నా ప్రాణానికి చుట్టుకునేలా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి ఈ కష్టం నుండి బయటపడాలి అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. చందు ఇక ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే రోడ్డు పైన నడుచుకుంటూ నర్మదా ప్రేమ వెళ్తూ ఉంటారు. చందు అలా రోడ్డుపై వెళ్తూ ఉంటే అప్పుడే చందుకి డబ్బిచ్చిన సేటు కూడా ఎదురుగా వస్తూ ఉంటాడు. ఇక చందుని చూసి చందు బండాపు అని గట్టిగా అరిచేసరికే చందు సేటుని చూసి కంగారు పడిపోతాడు. ఇదేంటి సేటు ఇక్కడున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ బైక్ని స్టాప్ చేస్తాడు. ఇక సేటు చందు దగ్గరికి వచ్చి డబ్బుల గురించి నిలదీస్తూ ఉంటే ఇక అదంతా కూడా ప్రేమ నర్మద చూస్తూ ఉంటారు. ఇక సేటు చందుతో, ఏంటి చందు, నా నుండి ఎందుకు తప్పించుకోవాలని చూస్తున్నావు? నీకిచ్చిన గడువు కూడా దాటిపోయింది, అయినా కూడా నువ్వు చెప్పిన సమయానికి నా డబ్బు నాకు తిరిగివ్వలేదు అని అంటూ ఉంటే ఇక చందు కంగారు పడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రేమ నర్మద చూస్తూ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక ప్రేమ, ఏంటక్కా అతనెవరు బావగారిని రోడ్డుపైన అంతలా నిలదీసి అడుగుతున్నాడేంటి అని అంటే, ఏమో ప్రేమ నాకు అర్థం కావట్లేదు, పద చూద్దాం అని దగ్గరికి వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఇక చందు సేటుని బ్రతిమలాడుతూ, ప్లీజ్ సేటు, నాకు రావాల్సిన డబ్బు ఇంకా ఆలస్యమయ్యేలా ఉంది, అందుకే నిన్ను కలవలేదు, అంతేకాని నీ డబ్బు ఎగ్గొట్టాలని కాదు, నీ డబ్బు ఎక్కడికి పోదు సేటు, వడ్డీతో సహా అంతా ఇచ్చేస్తాను అని అంటే ఇక సేటు, ఏంటి చందు, ఇంకా ఎన్ని రోజులని ఇలా అబద్ధాలు చెప్పి తప్పించుకుంటావు? ఆ రోజు నీకు అర్జెంటుగా అవసరం ఉందని ఎలాంటి తాకట్టు లేకుండా 10 లక్షల రూపాయలు నిన్ను కాదు మీ నాన్న మొహం చూసి ఇచ్చాను, నువ్వు ఆ గౌరవం నిలబెట్టుకోవాలి కదా, పెళ్ళైనా 10 రోజులకే డబ్బు తీసుకొచ్చి ఇస్తానని చెప్పావు, పెళ్ళై 2 నెలలు అవుతున్నా కూడా ఆ డబ్బుల గురించి మాట్లాడడం లేదు, ఏమనుకోవాలి చందు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, నా నుండి తప్పించుకోవాలని చూస్తున్నావు, ఇక లాభం లేదు చందు, నేను వెంటనే మీ నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు నా దగ్గర తీసుకున్న 10 లక్షల గురించి మొత్తం చెప్పేస్తాను, ఇక మీ నాన్న దగ్గరే నా డబ్బంతా వసూలు చేసుకుంటాను అని సేటు నడి రోడ్డుపై చందుని నిలదీస్తూ ఉంటే ఇక చందు అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ప్రేమ నర్మద షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటక్కా ఇది, బావగారు మామయ్య గారికి ఇంట్లో ఎవరికీ తెలియకుండా 10 లక్షలు ఈ సేటు దగ్గర అప్పుగా తీసుకున్నాడా? అంత డబ్బు ఏం చేసుంటాడక్కా అని అంటే, ఏమో ప్రేమ, నాకు అదే అర్థం కావట్లేదు. కానీ ఈ సేటు మాత్రం బావగారిని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే బావగారు కూడా ఈ మధ్య డల్గా ఏదో ఆలోచిస్తూ ఏదో టెన్షన్లో ఉన్నాడు. దానికి కారణం ఏదో అనుకున్నాను కానీ ఇదే అని ఇప్పుడే అర్థమైంది అని చెప్పగానే ఇక చందు అయితే సేటుని బ్రతిమలాడుతూ ఉంటాడు. సేటు వినిపించుకోకున్నా కూడా చందు సేటు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇదంతా చూసి ప్రేమ నర్మదాలైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు, ప్లీజ్ సేటు, నాకు ఇంకో 2 రోజులు టైం ఇవ్వు, ఎవరి కాళ్ళ మీద పడైనా నీ డబ్బు నీకు తెచ్చిస్తాను అని అంటూ ఉంటే సేటు కూడా, సరే చందు, ఈ ఒక్కసారికి నీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, కానీ 2 రోజులు కాదు, రేపు సాయంత్రంలోగా నా డబ్బు నాకు తెచ్చివ్వకపోతే నేను మీ నాన్న ముందు ఉంటాను, జాగ్రత్త అని చెప్పి సేటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సేటు వెళ్ళిపోయిన తర్వాత చందు అయితే ఇక అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. చందుని ఆ పరిస్థితిలో చూసి నర్మదా ప్రేమాలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ నర్మదా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్క ఇది, బావగారు ఈ 10 లక్షల విషయంలో చాలా సఫర్ అవుతున్నారు. ఆ డబ్బు ఎందుకు తీసుకున్నారో ఏం చేశారో కూడా అర్థం కావట్లేదు. బావగారికి ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవు. అసలు ఆ 10 లక్షలు ఏం చేసి ఉంటారు? అటు మామయ్యకు తెలియకుండా ఇటు తన తమ్ముళ్ళకి తెలియకుండా బావగారు ఇంత పెద్ద తప్పు ఎలా చేశారు? ఇప్పుడు ఆ సేటు బావగారిని నడి రోడ్డుపైన నిలదీస్తున్నాడు. బావగారి భయం అంతా కూడా సేటు ద్వారా మామయ్య గారికి తన గురించి తెలిసిపోతుందేమోనని, మామయ్య గారు తనని అసహించుకుంటారేమోనని బాధపడుతున్నాడక్క అని ప్రేమ అంటూ ఉంటే, అవును ప్రేమ, నాకు అలాగే అనిపిస్తుంది. బావగారిని అలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాం, చాలా బాధగా ఉంది ప్రేమ అని అంటే, అక్క ఎన్ని రోజులు దొరకని డబ్బు బావగారికి ఈ రేపటిలోగా ఎలా దొరుకుతుంది? పాపమక్క, బావగారికి అంత పెద్ద కష్టం వచ్చింది. కనీసం ఈ విషయం మామయ్యకో లేక ధీరజ్కో సాగర్ బావకో చెప్పాలి అన్నా కూడా బావగారు చెప్పే విషయమే అయితే ఎప్పుడో వాళ్ళతో చెప్పేవారు. పరిస్థితి ఇంతవరకు తెచ్చుకునేవాడే కాదు.
అని అంటే ఇక నర్మద లేదు ప్రేమ, బావగారికి వచ్చిన ఈ కష్టాన్ని మనమే ఎలాగైనా ఆదుకోవాలి అని అంటే ఎలా అక్క, రేపట్లోగా 10 లక్షలంటే మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని నర్మద అంటూ ఉంటే ప్రేమ మనసుంటే మార్గం ఉంటుంది, మనం బావగారికి హెల్ప్ చేయాలి అనుకుంటే ఎలాగైనా చేయగలం, ఆలోచిద్దాం అని ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇద్దరికి ఒక్కసారిగా ఒకే ఆలోచన వస్తుంది. అక్క నాకొక మంచి ఆలోచన వచ్చిందక్క, కానీ నువ్వు దానికి ఒప్పుకుంటావో లేదో అని అంటే ఇక నర్మద కూడా నాకు కూడా వచ్చింది ప్రేమ, నువ్వు కూడా ఆ ఆలోచనకి ఒప్పుకుంటావో లేదో అని అంటే ఏంటక్క అది అని ప్రేమ అంటుంది. ఇక నర్మద కూడా ముందు నువ్వు చెప్పు ప్రేమ అని అంటే ఇక ప్రేమ సరే అక్క, అక్క బావగారికి మన నగలున్నాయి కదా, ఆ నగలు ఆ సేటు దగ్గర ఆ 10 లక్షల కింద తాకట్టు పెట్టుకోమని చెప్దాం. బావగారు ఏదో ఒకరోజు ఆ 10 లక్షలు సేటుకి ఇచ్చేస్తారు కదా, అప్పుడు మన నగల్ని మనం తీసుకుందాం అని చెప్పగానే ఇక నర్మద సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, నాకొచ్చిన ఆలోచనే నీకు వచ్చిందేంటి అంటే ఇక అంటే ఏంటక్క ఇద్దరం ఒకేలాగా ఆలోచిస్తున్నామా అని అంటే అవును ప్రేమ, నేను కూడా నగలు సేటు దగ్గర తాకట్టు పెట్టి ఆ 10 లక్షలు ఇచ్చేద్దామని అనుకున్నాను అని అంటే ఇంకా ఆలస్యం ఎందుకక్క, పద రేపటిలోగానే కదా డబ్బు ఇవ్వమని చెప్పారు, మనం సేటు దగ్గరికి మన నగలు తీసుకెళ్ళి అవి ఇచ్చేసి ఇక బావగారిని అడగొద్దని చెప్దాం అని చెప్పగానే ఇక నర్మదా కూడా సరే ప్రేమ అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ విధంగా ప్రేమ నర్మద సేటుకి తమ నగలని తాకట్టు పెట్టి చందు కష్టాన్ని తీర్చబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.